I T శాఖ మంత్రి నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణిపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళలు నున్న గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎంతో గౌరవప్రదంగా ఉండే బ్రాహ్మణిపై వైసీపీ అల్లరి మూకలు, పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. తెలుగు మహిళల ఫిర్యాదు స్వీకరించిన నున్న పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
నారా బ్రాహ్మణి గారి మీద at the date of Vishal spokes పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టడం, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, అసభ్యకరమైన మెసేజ్లు పెట్టడం, అసభ్యకరమైన మాటలతో పిచ్చి పిచ్చిగా పెట్టడం జరిగిందండి. ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఆడబిడ్డలైనటువంటి మేము ఎన్నో అవస్థలు పడ్డాం, ఎన్నో మాటలు పడ్డాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ వైసీపీ ప్రభుత్వం అరాచకాలు, ఈ వైసీపీ ప్రభుత్వమైనటువంటి సోషల్ మీడియా పేటిఎం బ్యాచ్ ఇంకా ఇట్లాగే మారుతా ఉన్నారండి. దానికి అనుగుణంగా ఈ రోజు మేము పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఉండి ఈ రోజు నున్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ Vishal at the date of Vishal spokes అని అతని మీద కంప్లైంట్ చేయడం జరిగిందని సిఐ గారికి కంప్లైంట్ చేశాము. కఠినమైన చర్యలు తీసుకోమని కోరడం జరిగింది.